అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవపడాలనుకుంటున్నా మీ శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో గొడవలు జరగవచ్చును. కానీ గొడవ పరిష్కారం కాదని తెలుసుకోండి. కలిసి కూర్చొని ప్రశాంతంగా గొడవను పరిష్కరించుకోవడానికి చూసుకోండి. అందరినీ కలుపుకుంటూ పోండి, మీకు ప్రయోజనం చేకూరుతుంది. సానుకూలత దృక్పథం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీరు ప్రయాణం చేసినట్లయితే మీ సామాను గురించి జాగ్రత్త తీసుకోవాలి. పిల్లలతో వివాదం ఉండవచ్చు. ఏదైనా మీరు విషయంలో అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల యొక్క మార్గదర్శకత్వాన్ని తీవ్రంగా పరిగణించాల్సి ఉంటుంది. రుణం తీసుకోవడానికి ఒక ప్రణాళిక కూడా ఉంటే మీరు దాన్ని మరోసారి చర్చించాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా వాతావరణం కారణంగా నిర్లక్ష్యం చేయడం సముచితం కాదు. నష్టానికి సంబంధించినటువంటి అవకాశం ఉంది. పిల్లలతో వివాదం ఉండవచ్చు, అప్రమత్తంగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించండి. కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా మీరు అన్ని విషయాలను చేపట్టాల్సి ఉంటుంది. అన్ని రకాల ప్రయాణాలకు దూరంగా ఉండాలి. లేకుంటే మీరు అలసిపోయే ఒత్తిడికి గురవుతారు. దీనిని ప్రతికూల ప్రభావం మీ ఆరోగ్యంపై కూడా కనిపిస్తుంది. ఈరోజు తల్లిదండ్రుల సహాయంతో మీరు గత ఆర్థిక సంక్షోభం నుండి బయటపడగలుగుతారు. దీని కారణంగా మీరు మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవడమే కాకుండా మీ పరిస్థితిని మెరుగుపరిచిన తర్వాత మీ ప్రయత్నాలను సరైన దిశలో చేయడంలో కూడా మీరు విజయం సాధిస్తారు. ఈరోజు కుటుంబంలోని ఇతరుల సభ్యుల మధ్య కుటుంబ కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. దాని కారణంగా కుటుంబ శాంతి కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో మీరు ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలని, లేకుంటే మీరు వారి వివాదంలో చిక్కుకోవచ్చు. ఈ విషయం మీకు చెప్పదగినది. శని రెండవ ఇంట్లో ఉంచడం వల్ల ఈ రోజు కెరీర్లో ముందుకు సాగాలనే మీ కోరిక వృత్తిపరమైనటువంటి మరియు వ్యక్తిగత జీవితంలో మీ కుటుంబం మరియు వీరమైన వారి నుండి మిమ్మల్ని దూరం చేస్తుంది. దీంతో మీరు చాలా ఒంటరిగా అయితే కనిపిస్తారు, కానీ ఆకర్షితులు అవుతారు అందరికీ. దీని కారణంగా వారు తమ సమయాన్ని ఎక్కువ సమయం వృధా చేసుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడము చాలా అత్యంత ముఖ్యమైనటువంటి పని. ఇక విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అయితే అందుకుంటారు. పరీక్షల్లో బాగా రాణిస్తారు. ఇక ఓర్పుగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పరిహారంలో ఓం వాయుపుత్రాయ నమః అని మీరు ప్రతిరోజు 11 సార్లు జపించడం వలన మీకున్నటువంటి అన్ని దోషాలు పరిహారం అయిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 78, లక్కీ కలర్ మరి చూసినట్లయితే కాషాయం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.